చూడరా.
హ్మ్.
మాట్లాడు అవుతుంది నీకు.
హ్మ్.
ఈ ఒకటి రెండు రోజులు అయిపోయేసరికి అయిపోద్ది. ఒకళ్ళు ఇవాళ అయిపోయిన రేపు నుంచి మీరే వేస్తారు. మాట్లాడినాం, ఎందుకంటే అందరూ అడుగుతారు ఫోన్. మేము చెప్పాం, చెప్పాల్సిన వాళ్ళు చెప్పినాం.
అవునన్నా.
ఇంక వాళ్ళు మాస్టర్ రేపు రోజు మరి మీరు మాకు చెప్పలేదు కదా అంటారు, వాళ్ళకి తెలియదు కదా.
హ్మ్. అవును. అది కాక ఏందంటే మనం ఏందంటే ప్రతి ఒక్క వీడియో గ్రూపుల్లో ఫార్వర్డ్ చేసుకుంటాం కాబట్టి మనకు తెలుసు. ఆయన ఇస్తే చాలు గానీ మిగతా అంతా మేము చూసుకుంటాం.
250 అడుగుల దూరాన్ని 26 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
ఆ!
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు ముందంజలో ఉన్నవి.
ఆ! పోయినసారి మనది, ఈసారి మనది కాదు.
DR Bulls దుప్పటి శ్రీనివాసరావు గారు, పెదకూరపాడు మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 56 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 1 నిమిషము 31 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఆ! వాళ్ళు ఎద్దులోళ్ళు. ఎద్దులోళ్ళన్న. ఆ! ఎద్దులోళ్ళన్న. మన కోసం వచ్చారు కాకినాడ.
నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 10 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. దుప్పటి శ్రీనివాసరావు గారు, పెదకూరపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 51 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 31 సెకండ్ వెనుకంజలో ఉన్నవి. DR Bulls దుప్పటి శ్రీనివాసరావు గారు పెదకూరపాడు వారి జత పోటీలో ఉన్నాయి. మద్దిమడుగు ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జె పాపయ్య గారు, భాను శివసాయి గారు, గుండ్లపాడు, వెల్దుర్తి మండలం, పల్నాడు జిల్లా. వెల్దుర్తి, పల్నాడు జిల్లా. బయలుదేరి రావాలి మీ జత. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 39 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 42 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఇదా అడిగిన అయిపోయిందా పొలంలో పని? కూర్చో.
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 28 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్ల ముందంజలో ఉన్నవి. దుప్పటి శ్రీనివాస్ గారు, పెదకూరపాడు వారి జత పోటీలో ఉన్నాయి. జె పాపయ్య గారు, భాను శివసాయి గారు, గుండ్లపాడు, వెల్దుర్తి మండలం. 5 నిమిషములు ఉన్నది. వెల్దుర్తి మండలం, పల్నాడు జిల్లా. మీ జత బయలుదేరి రావాలండి. ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 30 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
DR Bulls దుప్పటి శ్రీనివాసరావు గారు పెదకూరపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 4 నిమిషములు ఉన్నది. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 30 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. 5వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్లు ముందంజలో ఉన్నవి. 4వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 31 సెకండ్ వెనుకంజలో ఉన్నవి. 3 నిమిషములు ఉన్నది. Kodad sub inspector of police Anil Reddy గారికి స్వాగతం, సుస్వాగతం. వారిని వేదికపై ఆశీర్లు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. రావాలి, 9వ జత వారు రావాలి. జె పాపయ్య గారు, భాను శివసాయి గారు, గుండ్లపాడు, వెల్దుర్తి మండలం, పల్నాడు జిల్లా తీసుకురావాలండి. 2 నిమిషములు ఉన్నది. ఒక్క నిమిషము ఉన్నది.
మేళ్లచెరువు
10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 3 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
పిండి చక్రారెడ్డి గారు, మడిచర్ల గ్రామం.
మన ఈ ప్రదర్శనలో
అన్నా అన్నా కొంచెం ఇటు రా అన్న, కొంచెం ఇటు.
30 సెకండ్లు ఉన్నది. ఉదయం నిర్వహించినటువంటి పల్టచ్ విభాగంలో మొదటి బహుమతి టీవీఎస్ ఎక్సెల్ బహుకరిస్తున్నటువంటి ABB engineering and infrastructure Melacheruvu Posam Veerareddy గారికి స్వాగతం సుస్వాగతం. పందిళ్లపల్లి రాజశేఖర రెడ్డి గారు మేళ్లచెరువు వారికి స్వాగతం సుస్వాగతం. వారిని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. సమయము పూర్తయినది. శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో DR Bulls దుప్పటి శ్రీనివాస్ గారు పెదకూరపాడు మండలం పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము 2500 అడుగులు. 2500 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి 7వ స్థానంలో కొనసాగుతున్నాయి.